చేస్తాడు అందరినీ.
సెట్ చేస్తుంది.
హైదరాబాద్లో కుండపోత వాన, రెండు గంటల పాటు భారీ వర్షం, రోడ్లన్నీ జలమయం. అత్యధికంగా బేగం బజార్లో ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం. జిల్లాలోని మోస్తారు వర్షాలు, దక్షిణ జిల్లాలకు విస్తరించిన ఋతుపవనాలు. రానున్న ఐదు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వానలు. అయితే <clears throat> వానల విషయంకి వచ్చినట్టయితే ఎనిమిది పాయింట్ ఐదు పది పాయింట్ ఆరు అంటే మనకు అర్థం కాదు,
సెంటీమీటర్లు అంటే
అర్థం కాదు మనకు. వాన గట్ల అర్థమవుతా నువ్వు చెప్పన్నా. సుక్కలు పడుతుంటే సుక్క దొడ్డుగా పడుతుంటుంది.
సెంటీమీటర్
ఎనిమిది అబ్బా ఆరు సెంటీమీటర్ల వాన పడ్డది అంటే ఎట్లా అర్థమైతే చెప్పు.
అంటే చదువుకున్న వాళ్ళకు ఒక సెంటీమీటర్ ఏరియాలో ఎంత పడింది అంతే వారి సైంటిఫిక్గా క్లోజ్
సైంటిఫిక్గా మనోళ్ళు ఏమంటారంటే అబ్బా చిక్కుడు కింద అంత దొడ్డు పడ్డది వాన,
తెలుసు. డైరెక్ట్
ఏ అంత తుప్పర తుప్పర పడుతుంది, ఇక ఇట్లుంటుంది వాన, ఇట్లా ఇట్లా అర్థమవుతుంది.
సెంటీమీటర్ మొత్తం మిల్లీమీటర్ల వర్షం పెడతారు వాళ్ళు, వర్షపాతం లెక్క పెడతారు.
అదేనా మనోళ్ళకి గట్ల అర్థమవుతుంది.
అదే చిక్కుడు కింద
ఇట్లా డైరెక్ట్ ఇట్లా తుప్పర తుప్పర పడుతుంది, ఉంచినట్టు పడుతుంది,
తుప్పు తుప్పులు అంటే తక్కువ, సాంపు చల్లినట్టు సాంపు చల్లినట్టు.
అదే అట్లా ఇట్లా ఇట్లుంటుంది అన్నట్టు, ఇట్లా ఇట్లా పడుతుంది వాన. సూర్యు స్టార్ట్ అయింది. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా వరల్డ్ వైడ్ ఏదో చెప్పేమన్నా గ్లోబల్ గ్లోబల్ ఇండియానా
గ్లోబల్ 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 సిటీగా మార్చాలనుకుంటున్నాం
గ్లోబల్ సిటీగా మార్చడానికి రేవంత్ అన్న ప్లాన్ చేసిండు. ఇగో గ్లోబల్ సిటీ, ఇగో గ్లోబల్ సిటీ ఇట్లుంటుంది హైదరాబాద్.
ప్లాన్ చేసి గ్లో.
ఇవన్నీ చెప్పనీకే అన్నా.